Hi friends, welcome to our channel. Latest episode and reviews కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఫ్రెండ్స్, ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే తిలోత్తమ, దురంధర ఇద్దరు కూడా నైనికి ఆస్తి పేపర్ల మీద సంతకం చేయమంటారు. కానీ ఆ ఆస్తి పేపర్ని అహల్య తీసుకొని హాసినిని ఒక తెల్ల కొత్తది వైట్ బాండ్ పేపర్ని తీసుకొని రమ్మంటుంది. హాసిని ఆ పేపర్ని తీసుకురంగానే ఓ అహల్య చాలా పెద్ద మేటర్ని చెప్తూ ఉంటే హాసిని ఆ మేటర్నంతా కూడా రాస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న తిలోత్తమ, దురంధర అలానే ఇక పరసు టెన్షన్ పడుతూ ఉంటారు. అహల్య చెప్తూ ఉంటుంటే హాసిని ఏం రాస్తుందా అని చెప్పి ఇక వెంటనే హాసిని చదువుతున్నాను చిన్నత్తయ్య అని చెప్పేసి చదువుతుంది. అది ఏంటి అంటే జాస్మిన్కి విశాల్కి పెళ్లి అయిపోయిన పిదప ఇన్ని రోజుల నుంచి కోట్ల ఆస్తంతా కూడా నైని పేరు మీద ఉంది, ఆ ఆస్తంతా కూడా జాస్మిన్కే చెందుతుంది అని చెప్పేసి హాసిని చదువుతుంది. ఇలా చదివిన వెంటనే పరసు ఇక ఏకంగా డ్యాన్స్ కూడా వేసేసి చాలా సంబరపడిపోతూ ఉంటాడు. బాబాయ్ ఒక్క నిమిషం ఆగండి, నేను ఇంకా కొంచెమే చదివాను, ఇంకా సగం ఉంది బాబాయ్ అని అనగానే చెప్పమ్మా చెప్పు, అయినా అన్నం ఉడికిందా లేదా అన్నది ఒక్క మెతుకు చూస్తే చాలు అని అంటూ ఉంటాడు. ఇంతలో నైని ఒకవేళ విశాల్కి జాస్మిన్కి ఏదైనా పరిస్థితుల మూలాన పెళ్లి ఆగిపోయింది అనుకోండి, ఫర్ సపోజ్ ఒకవేళ పెళ్లి ఆగిపోతే నైనికి తన ఆస్తంతా కూడా తన పేరు మీదే ఉంటుంది. నైనికి ఇంతవరకంతా ఈ ఇంట్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, కానీ పని మనిషిలాగా కాదు, ఈ సూర్యదేవర కుటుంబానికి కోడలిలాగా, విశాల్ వర్మకి భార్యలాగా ఈ ఇంటిలో పెత్తనం చలాయిస్తూ కోడలిలాగా అటు ఇటు తిరుగుతుంది. ఇది ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అంగీకరించాలి అని హాసిని చదువుతుంది. ఇక వెంటనే జగదీష్ వర్మ అలానే ఇక శబరిబామ్మ అది చూసిన తర్వాత చాలా ఆనందపడిపోతూ ఉంటారు. విశాల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక దురంధర ఏంటమ్మా ఏంటి అసలు ఈ రూల్స్ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే విశాల్ అదేంటత్తయ్య మీరు రూల్స్ పెట్టినప్పుడు వాళ్ళు రూల్స్ పెడితే ఏమైంది అని చెప్పి అనటంతో సరే అని చెప్పి అందరూ అనుకుంటారు. ఇక అహల్య ఒకరి పేపర్ మీద ఒకరు సంతకం చేయండి, ఈ పేపర్లు మా దగ్గర ఉంటాయి, ఆ పేపర్లు మీ దగ్గర ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక నైని ఆస్తి ఇచ్చేస్తానని సంతకం పెడుతూ ఉండే ముందు విశాల్ వైపు చూస్తుంది. విశాలేమో సంతకం చేసేలే అన్నట్టు ఇక తన కళ్ళతోనే సమాధానం చెప్తే నైని సంతకం చేస్తుంది. ఇక నైని ఈ ఇంటి కోడలిలాగా చలామణి అవుతున్న పేపర్ మీద తిలోత్తమ సంతకం చేస్తుంది. ఇలా ఇక్కడైతే ఈ సీన్లో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక్క తిలోత్తమ తప్ప. ఇక ఇదిలా ఉండగా తిలోత్తమ పరసు పైకి వెళ్ళి తన రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క అక్క ఒకవేళ ఇప్పుడు పెళ్లి జరిగింది అనుకో జాస్మిన్కి ఆస్తంతా కూడా వెళ్ళిపోతుంది. పెళ్లి జరగలేదనుకో నైని దగ్గరే ఉంటుంది. పెళ్లి జరిగితే జరగకపోతే ఏంటక్క, మన దగ్గరికి మాత్రం ఆస్తి రావట్లేదు కదక్క. జాస్మిన్ మనకి ఆస్తి ఇచ్చే రకమే అంటావా? ఒకవేళ జాస్మిన్ మనకి ఆస్తి ఇవ్వకోకుండా తేడా చేసి రివర్స్ అయితే అప్పుడేం చేస్తామక్క అని పరసు అడుగుతూ ఉంటాడు. వెంటనే ఆ మాటలకు తిలోత్తమ గట్టిగట్టిగా నవ్వుతూ, ఒరే పరసు, సరిగ్గా 16 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలిసింది కదా. నా పిల్లలు ప్యాకెట్ మిల్క్ తాగకూడదు అని చెప్పి బాదం మిల్క్ తాగాలి అని చెప్పి నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను. అలానే ఇక ఈ ఇంటిలో ఉన్న కోడల్ని పైకి పంపించి ఈ ఇంటి కోడల్లాగా నేనొచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలానే తిలోత్తమ, అవునక్క నాకు బాగా గుర్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే, జాస్మిన్ మొండి చేసింది అనుకో, హత్య చేయడం మనకేమైనా కొత్త ఏంట్రా, జాస్మిన్ని పక్కకు నెట్టేసేసి ఆస్తంతా కూడా మన దగ్గరే ఉంటుంది, మనం ఇతవరకులానే ఆనందంగా ఉండొచ్చు అని తిలోత్తమ పరసు మాట్లాడుకుంటారు. ఇది ఇలా ఉండగా అక్కడేమో జాస్మిన్ని జస్వంత్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. జాస్మిన్ జాస్మిన్, ఒకవేళ ఈ పెళ్లి జరగకుండా ఎవరైనా ఆపితే ఏం చేస్తాం చెప్పు అని అంటూ ఉంటే, నో బ్రదర్, ఈ పెళ్లి ఎవరు ఆపుతారు చెప్పు, నైనీనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది కదా, ఇంకా ఎవరు ఆపుతారు అని చెప్పేసి అంటూ ఉంటే, మరి నైని మధ్య మధ్యలో ఎందుకు కంగారు పడుతుంది జాస్మిన్, మనం విశాల్ని ఏమైనా చేస్తామనా అని అడుగుతూ ఉంటాడు జస్వంత్. అవును బ్రదర్, దాని దృష్టంతా కూడా విశాల్ మీదే, విశాల్ ఏమైపోతాడా అని చెప్పేసేసి అని అంటూ ఉంటే, సరే సరే ఇదంతా ఓకే గాని పెళ్లి అయిపోయిన తర్వాత ఆస్తి నీ పేరు మీదకి వస్తుంది. తిలోత్తమ ఆంటీ వచ్చేసేసి నీకు ఆస్తి ఇమ్మని అడిగితే ఒకవేళ అప్పుడేం చేస్తావు అని అనగానే, వాళ్ళు నా వెనకాతలే తిరుగుతూ ఉండాలి, పాకెట్ మనీ కోసం నా దగ్గర చేయి చాపాలి, లేకపోతే వాళ్ళ పరిస్థితి వేరేలాగా ఉంటుంది బ్రో అని చెప్పేసి జాస్మిన్ వాళ్ళ అన్నయ్యతో మాట్లాడుతుంది. ఇదిగో మనకి ఇప్పుడు ఉన్నది ఒకే ఒకటి, అది ఏంటి అనుకుంటున్నావా? ఆ ఫ్లవర్స్ని ఫ్లోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు. ఆ రిపోర్ట్స్ రాకోకుండా చూసుకోవాలి. ఆ రిపోర్ట్స్కి చంద్రశేఖర్ని పంపించాలి. ఆ పోలీస్ వాడు మన పెళ్ళికి రాకుండా ఉండి ఆ రిపోర్ట్స్ అప్పుడే రాకోకుండా ఉంటే చాలు. ఇక ఈ పెళ్ళి అయిపోయి చక్కగా నేను విశాల్ దగ్గర ఉన్న ఆస్తి అంతా కూడా నా దగ్గర కాచేసేయవచ్చు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటు తిలోత్తమ పరసు ఒక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటే జాస్మిన్ వాళ్ళ బ్రదర్ ఇద్దరూ కూడా ఒక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు ఆస్తి గురించి. ఇది ఇలా ఉండగా నైని ఏమో తన రూమ్లోకి వెళ్ళి నైట్ అయి నిద్రపోవాలని చెప్పి రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడికి విశాల్ వెళ్తాడు. విశాల్ వెళ్ళి ఒక పని చేసే ముందు నువ్వు అసలు ఆలోచించవా అని అనగానే, నేనేం చేశాను బాబుగారు, బాగానే ఇల్లు ఊడ్చుకుంటున్నాను కదా అని అడుగుతుంది నైని. అబ్బా నైని, అంట్లు తోమడం ఇల్లు ఊడ్డం దీని గురించి కాదు నేను చెప్పేది, అలా ఆస్తి అడగంగానే సంతకం పెట్టేయడమేనా అని అనగానే, అవును, ఆస్తి గురించా బాబుగారు? ఆస్తి అడిగారు బాబుగారు, అందుకనే సంతకం చేసేసాను, నేనేం చేస్తాను అని అనగానే నైని, జాస్మిన్కి నాకు పెళ్ళి అయిపోయింది అనుకో, అప్పుడు ఆస్తి నీ దగ్గర ఉండదు, అప్పుడు నీ లైఫ్ ఏంటి నైని అని అంటూ ఉంటాడు మన విశాల్. మీరు నాకు శాలరీ ఇస్తారు కదా బాబుగారు, ఆ జీతం డబ్బులతో నేను ఎలాగో ఒకలాగా బతికేస్తాను అని అంటుంది నైని. అబ్బా అది కాదు, అసలు నీ జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకుంటున్నావా అని అడుగుతూ ఉండి, ఇక నీ జీవితంలో ఏమి ఉండదు నైని, ఎందుకు అలా సంతకం చేశావు అని అంటూ ఉంటే, ఒకసారి మీ చేతిని ఇటు ఇవ్వండి బాబుగారు అని నైని విశాల్ చేతిని తన రెండు చేతులతో పట్టుకొని తన నుదుట సింధూరం మీద పెట్టుకుంటుంది. బాబుగారు, నా దగ్గర ఏమీ లేదా? మీరు పెట్టిన సింధూరం ఉంటుంది, మీరు కట్టిన ఈ తాలిబొట్టు ఉంటుంది, ఆడదానికి ఐదోతనానికి మించిన ఆస్తి పాస్తులు ఏముంటాయి చెప్పండి బాబుగారు అని చెప్పేసేసి నైని విశాల్ వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. విశాల్ నైని వైపు చూస్తూ, నైని నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కాకపోతే ఇదంతా కూడా వినటానికి బాగుంది. రేపొద్దున్న జాస్మిన్ మెడలో నేను మూడు ముళ్ళు కట్టేస్తాను, ఇద్దరికీ పెళ్ళి అయిపోయింది అనుకో, మనం ఇలా మాట్లాడుకోలేం నైని, నీ రూమ్కి నేను ఇలా రాలేను, నా చేతిని ఇలా పట్టుకొని నువ్వు మాట్లాడగలవా చెప్పు నైని. ఇన్ని రోజులు మనం మనసు విప్పి మాట్లాడుకుంటున్నట్టు జాస్మిన్కి నాకు పెళ్ళి అయిపోతే మాట్లాడగలనా, నీ దగ్గరికి ఇలా రాగలనా చెప్పు నైని అని విశాల్ ఏడుస్తూ నైనిని అడుగుతూ ఉంటే నైనికి కూడా కళ్ళమట నీళ్లు ఆగకోకుండా ఒకరికొకరు ఏడుస్తూ ఉండగా ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే పెళ్లి పనులు ప్రారంభించడానికి మన నైని చేత మొదటి కొబ్బరికాయ కొట్టిస్తారు. నైని అమ్మవారికి నమస్కరించుకొని విశాల్ బాబు గారికి ముందంతా కూడా మంచే జరగాలి, ఎటువంటి చెడు జరగకూడదు అని విశాలాక్షమ్మ తల్లికి నమస్కరించుకుంటుంది నైని. కానీ కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయిన చూసిన తర్వాత నైని చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా కుళ్ళిన కొబ్బరికాయను చూసి హవాక్కైపోతూ ఉండగా లేటెస్ట్ ప్రోమో కూడా ముగుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.